మాట్లాడి క్యాప్ వేశారు ముందు మొత్తం అంతా తీసే పర్మిషన్ ఉంది సార్ నా పర్మిషన్ ఉందా మర్యాదగా ఐదు లక్షల రూపాయలు ఇవ్వు లేదా నువ్వు చుట్టుపక్కల ఎక్కడ మెడికల్ క్యాంప్ పెట్టలేవు ఈ పోలీసు కమిషనర్ తహసీల్దార్ ఎవరు నీకు సాయం చేయడానికి రారు ఈ ఆంజనేయులు వస్తాడు రాంబాబు ఊర్లో ఏదైనా మంచి పని జరిగేటప్పుడు నువ్వు దానికి అడ్డుపడ్డం అది ఎవరి నాయకత్వంలో జరుగుతోందో నేను చెప్పగానే నువ్వు భయంతో పరుగులు తీయడం మామూలే కదా డాక్టర్స్ ఎవరు భయపడకండి నేను ఇప్పుడు ఒక పేరు చెప్పబోతున్నాను అది విని వాడు షాక్ అవుతాడు మీరు అందరూ నవ్వుతారు ఈ క్యాంప్ ఎవరి నాయకత్వంలో జరుగుతుందో చెప్పనా ఎవరు వీర్రాజు అయ్యే షాక్ అవ్వాల్సిన వాళ్ళు నవ్వుతున్నారు నవ్వాల్సిన వాళ్ళు షాక్ అయ్యారు రేయ్ తడి చెట్టు ఇలా రమ్మంటే ఏం జరుగుతుంది ఇక్కడ మీరు చెప్పిన వీర్రాజుని వీర్రాజునే మేడం మేడం జైల్లో పెట్టించారు జైల్లో పెట్టించారా జైలు నుంచి వీర్రాజు బయటికి రాగానే ముందు దండేసి దండం పెట్టాలి లేదంటే నాకు పెండం పెట్టేస్తాడు చూడమా నీకు వన్ అవర్ టైం ఇస్తున్నా ఆలోగా ఐదు లక్షల రూపాయలు రెడీ చేయి లేకపోతే ఈ మొత్తం క్యాంప్ లేపేస్తాను అర్థమైందా మేడం కావాలంటే ఐదు లక్షలు డబ్బులు ఇచ్చేద్దామా ప్రాపర్ గా పర్మిషన్ తీసుకున్నాం ఎవరికి డబ్బులు ఇవ్వకర్లేదు పోనీ మనం వేరే ఊరికి వెళ్ళిపోదాం మేడం మెడికల్ క్యాంప్ ఈ జరుగుతుంది మనం ఎవరికి భయపడకర్లేదు బట్ మేడం క్యాంప్ అలా జరుగుతుంది దానికి ఒకే ఒక దారు మీరు జైల్లో పెట్టించారే వీర్రాజు ఆయనకి బెయిల్ ఇచ్చి ఒక్కసారి క్షమాపణ అడగండి తర్వాత ఆయన కాళ్ళ వెళ్ళబడి సాయం అడగండి ఖచ్చితంగా చేస్తారు ఎలాంటి చిల్లరగా తర్వాత మీ జోలికి ఎందుకు వస్తారు చెప్పండి అప్పుడైతే రాంబాబు చెడ్డోడు వీర్రాజు మంచోడా వీర్రాజు కూడా సెడ్డోడే కాకుంటే రాంబాబు మంచికి చెడ్డోడు వీర్రాజే చెడు రెండు రోజులుగా నేనే గెలుస్తున్నా ఏదో చీటింగ్ చేస్తున్నారని అనుమానం మరి మిగతా వాళ్ళతో ఆడేటప్పుడు గెలవడానికి సీటింగ్ చేస్తాం నీతో ఆడేటప్పుడు మాత్రమే ఓడిపోవడానికనే సీటింగ్ చేస్తాం ఎందుకు మెరిట్ నిన్ను గేల్పించకపోతే ఇదిగో ఇలా కుమ్ముతావుగా అవును కదా కుమ్ముతాను కదా ఇదిగో బొంబై పిల్లలం ఏం జరిగినా సరే మీరు లోపల ఉన్నవాడ కల్లోపు మాత్రం చూడకండి నో ఐ కాంటాక్ట్ కాంటాక్ట్ చేస్తే ఏమో తన చుట్టాలంతా కాంటాక్ట్ చేస్తుంటే పూసుకుని రాకండ్రా బాబు ఉన్నాడురా బాబు ఉన్నండి కాస్త ప్రసంతత ఉండండిరా ఇదేంటి పోలీస్ స్టేషన్ కళ్యాణ మండపంలో మాచేశారు అయ్యో వేరాజు నువ్వు వేండి భోతలు లెక్కడితురావు నీకు అసలు లెక్కలు కూడా నావే అదే ఆపడరా ఆపడరా అయ్యో అయ్యో ఆపడరా ఆపట్రా రాయ్ ఆపటే ఏమయ్యా వేరాజు ఇండియన్ స్పృహలో లేనప్పుడు తప్పు జరిగిపోయింది ఆ స్పృహలోకి వచ్చాక వాళ్ళద్దరిని ఏకి పానేసాను అంతేకాదు వాళ్ళ ఇక్కడికి తీసుకొచ్చాను కూడా ఆ డాక్టర్ క్షమాపణ చెప్పి కేసు వాపసు తీసుకుంటాదట అలాగే ఒక చిన్న సాయం చేసి పెట్టాలట చేసి పెడతా మీరు కేసు వాపస్ తీసుకోవడం వీర్రాజు మంచు కోసం కాదు మహామంచు కోసం వీర్రాజుని అరెస్ట్ చేసి స్టేషన్ పెట్టినట్లేదు వీర్రాజే స్టేషన్ చేసి ఊళ్ళో పెట్టినట్టుంది సంతకం పెట్టండి కేసు వాపస్ తీసుకున్నారు అలాగే ఇప్పుడు నీ కాళ్ళు పట్టుకుని క్షమాపణం చెప్తారు చూడు ఏ కన్నీళ్ళకి తట్టుకోలేక మీరు అయ్యో వెళ్ళిపోతుంది నన్ను ఎలా ఇరికించేసింది ఏంటి డాక్టర్ ఏ బతిమాలుకుంటానని చెప్పి అలా వెళ్ళిపోతున్నావు ఏంటి ఇప్పుడు గనక నువ్వు బతిమాలుకోకపోతే నా బతుకు బందర్ బస్ స్టాండ్ అయిపోతుంది ఒకరిని అర్థం చేసుకోకపోతే తప్ప కాదు కానీ తప్పుగా అర్థం చేసుకోవడం పెద్ద తప్పు నేను కేసు వాపస్ తీసుకున్నాను అంతే మీరన్నట్టు ఆయన్ని సారీ అడగడమో హెల్ప్ అడగడమో నా వల్ల కాదు వల్ల కాదా

రాజు నువ్వు ఎక్కరున్నావా ఇక్కడ ఉన్నారా అని అడిగాను ఉనా ఇక్కడ పెట్టుకుని ఎక్కడెక్కడ వెతికానండి రే పిల్లలు రాజుగారు ఇక్కడ ఉన్నారా ఏంట్రా బాబు లౌడీ చేస్తున్నావా ఏం లేదు రాజుగారు రోజులుగా ఒంట్లో బాలేదు ఒకటే దగ్గు జ్వరం అందుకే డాక్టర్ ను అని వచ్చాను నలభై మంది ఒకేసారి దగ్గ మాకంటరా నమ్మరేమో రాజుగారు నమ్ముతున్నా నమ్ముతున్నా ఈసిరి పారేసిన వస్తువుల్ని బండ్లో ఎక్కి రాజు మొత్తం బండ్లో ఎక్కి నమస్కారం డాక్టర్ కొంచెం కూడా దిగులు పడకండి మీరు మా ఇంట్లోనే ఉండొచ్చు మెడికల్ క్యాంప్ మా రైస్ మిల్ లో పెట్టుకోవచ్చు పేషెంట్లు నేను సప్లై చేస్తాను క్యాంప్కి ఏ డోకా ఉండదు లేదండి వద్దు ఆలోచించుకునే సాయం చేసేది నేను సాయం అడగడానికి ఆలోచిస్తారు మీరు ఏ పిల్లలు డాక్టర్ వీళ్ళు మా గ్రామం పిల్లలు డాక్టర్ వారని ఆశపడుతున్నారు క్యాంప్ అయ్యే వరకు వెళ్ళిన మీతో ఉంచుకుంటే ఏదైనా నేర్చుకుంటారు ఆలోచించకండి సాయానికి సాయం చేశారనుకోండి రుణం కాస్త తీరిపోతుంది అక్క మమ్మల్ని చేర్చుకుంటారా మా అల్లుడు పరజనంగా ఉన్నప్పుడు ఒకడు కత్తితో దొబడ్చాడు వెటరే తీసుకొచ్చా ప్రియా ఆ ఇంజెక్షన్ తీసుకో ఓకే సుధ ఏ ఏం కాదలుడు భయపడకు గుండు సూదు గుచ్చుకున్నట్టు ఉంటుంది అ అదే వేర్రాజ్కి సూద్ అంటే భయం అందుకని ముందు నాకు పొడు దాన్ని చూస్తే తనకు భయం పోతుంది కమాన్ వద్దు డాక్టర్ వద్దు డాక్టర్ నువ్వు పెడతాయి ఏమండి కత్తి వేటికి భయపడి మీరు చిన్న ఇంజెక్షన్ కి భయపడుతున్నారు డాక్టరు ఈ వేటి నేను చూశారు ఇక్కడ కొడవలతో పొడిచారు గొడవల్లో దెబ్బ తగిలితే కోపం వస్తది భయం ఉండదు అదిగాక నరుకుతాడని నాకు తెలియదు కదా కానీ నువ్వు గుచ్చుతావు నాకు తెలుసు కదా ఎలా రాజు ఏంట్రా నీ పేరు చెప్పుకుని ఊరందర్ని బెదిరిస్తున్నాను నువ్వు సూది భయపడుతున్నా తెలిస్తే బాగుంటుందో చెప్పు ఏం చేద్దాం నువ్వు గట్టిగా పాడు ఆ గ్యాప్ లో పొడిచేయమంటాడు నేనా బాసు మత్తుగా గమత్తుగా ఉంది నేనే

వీ రాజు నేనే స్టిచ్ చేసే ప్లేస్ ని చూడకండి భయపడతారు నన్ను చూడండి నా కళ్ళలోకి చూడండి ఈ రోజైన పడేసేలా ఉన్నాడు మావయ్యా ఒక రహస్యం చెప్పు డాక్టర్ కళ్ళున్నాయే కళ్ళే కాబు తాటి ముంజల్లగా చక్కగా గుండ్రగా సల్లగా ఉన్నాయి కోసం చేనేసుకుంటా పేకల మీదకి వచ్చిందే యాడ అయిపోతా నేను అక్కడికి పోతాను మిరిటా బావా నీ తోటేమో హస్సే చెప్తున్నా అతం కూడా బావా డాక్టర్ ముక్కుందే ఏది ముక్కు కాదు మురళీకృష్ణ జీడిపప్పు కేకు డాక్టర్ మొహం మొహమే కాదు మా పిన్నమ్మ చేసి పెట్టే పాలి మొత్తానికి డాక్టర్ ఒక్కోటు వేసుకున్నా గోధుమ పిండి అల్వా గోధుమ పిండి అల్వా నా అయిపోయింది జాగ్రత్తగా తీసుకుపోయినా సరే డ్రా బావ మనసులో ఏదేదో అనిపించింది కానీ ఏది బయటికి చెప్పకుండా కట్టుబాటుగా ఉన్నారు కదా ఎవరు అసలు గట్టిగా చెప్పాల్సిన మెల్లగా చెప్పి మెల్లగా చెప్పాల్సిన గట్టిగా చెప్తున్నాడు వీళ్ళు తల ఊపుతున్నారు రాంజనేసి మౌనం గవర్నారు కదా మౌనం పద